మా ఇంటికి ప్రత్యేక అందాన్ని తీసుకొచ్చేవి సంపెంగలండి. అందులోనూ గుమ్మం పక్కనే ఉండే ఆకు సంపెంగ. చూసారా, ఆదిలక్ష్మి గారు వచ్చిన వెంటనే ఆకు సంపెంగ దగ్గరే ఆగిపోయారు. భలే ఉందండి ఈ మొక్క అని చెప్పేసి ఈరోజు ఈ వీడియోలో ఆదిలక్ష్మి గారికి 4 రకాల సంపెంగలు చూపిస్తూ మరి గార్డెన్ ముచ్చట్లు కూడా, అంటే ఈవేళ ఈ వీడియోలో మొక్కలు చూపిస్తూ సరదా సరదా కబుర్లతో పాటు మా రాధా గోపిల ముచ్చట్లు కూడా ఉన్నాయండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ ఎర్ర గార్డెన్స్కి స్వాగతం అండి. విజయనగరం ఆదిలక్ష్మి గారు మా ఇంటికి వచ్చినప్పుడు తీసిన వీడియోల్లో నేను మొదటి పార్ట్గా ఈ ప్రిన్సెస్ వైను, ఇటు రాధా గోపీలు, అలాగే ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్ ఇవన్నీ చూపించడం జరిగింది. సెకండ్ పార్ట్లో కంప్లీట్గా సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్ చూపించాను. ఇప్పుడు ఈ మూడో భాగంలో మా గార్డెన్లోని ఉత్తరం వైపు ఉన్న మొక్కలు, అలాగే మా రాధా గోపిల ముచ్చట్లు, అలాగే నేను తీసుకున్న అవార్డులు ఇవన్నీ కూడా చూపించడం జరుగుతుందండి. మరి ఆ విశేషాలు ఏంటో చూడండి.
ఈరోజు శేష్ కుమార్ గార్డెన్ విజిట్కి అయితే వచ్చాను రాజమండ్రిలో. వస్తూ వస్తూనే మంచి స్మెల్ వస్తుంది, ఏంటా అని చూస్తే సంపంగి. ఇదేం సంపంగి అండి?
ఆకు సంపంగి అండి. కనిగిరి సంపంగి అని అంటారు, మసాలా సంపంగి అని కూడా అంటారు. ఈ మధ్య కొత్తగా నాకు తెలిసింది.
3 పేర్లు అంటండి, ఒక్కో ప్రాంతానికి ఒక్కో పేరు ఉంటుంది కదా. ఇదిగోండి ఎంత బాగుందో స్మెల్.
చూసారా, ఇక్కడ చివరిన రింగులు రింగులు తిరిగినట్టు ఉంటాయి. అది ఈ పువ్వు స్పెషాలిటీ. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు పోస్తుందండి, సీజన్ నిమిత్తం లేదు, 365 రోజులు పోస్తుంది.
లేదు.
పెద్ద చెట్టు అవ్వదండి, పెట్టుకోవచ్చు.
నేల మీద ఇంటి ముందు పెట్టుకుంటే మంచి సువాసన వెదజల్లుతూ ఆహ్లాదంగా ఉంటుంది. ఎక్కడ అనుకుంటున్నారు? ఎర్ర గార్డెన్స్ రాజమండ్రి. శేష్ కుమారి గారు మంచి గార్డెనర్ అండ్ యూట్యూబర్, చాలా చక్కగా గ్రూప్స్ కూడా రన్ చేస్తుంటారండి. మన గార్డెనర్స్ అందరినీ అలర్ట్ చేయడం, మొక్కలు నేర్పించడం. అలాగా ఆ క్రమంలో నేను రాజమండ్రి వచ్చేసాను. ఈ మొక్క చాలా నచ్చింది నాకైతే.
ఆదిలక్ష్మి గారు ఇలా మా ఇంటికి రావడం, ఫస్ట్ ఫస్ట్ రావడమే ఈ
<laughs>
సంపెంగలు మాకు 6 రకాలు ఉన్నాయి మేడం.
పూర్వం వెరైటీస్ అండి.
ఇది వరకు చెట్లా పెరిగింది మేడం ఇది. ఇప్పుడు ఇది హైబ్రిడ్ వెరైటీ తయారు చేస్తారు. మనకి మంచి మంచి నర్సరీ వాళ్ళు ఇలాగ మొక్కలు మనం పెంచుకునే సైజులో కూడా అందించడం అనేది మన అదృష్టం అండి.
గ్రేట్, అదే గ్రేట్.
అలాగా ఆకు సంపెంగ ఇది ఎప్పుడు పోస్తుంది మేడం, చక్కగా ఎక్కువ హైట్ పెరగదు.
ఓకే ఓకే, బాగుంది.
అలాగే మీకు వైట్ సంపెంగ ఇంకోటి చూపిస్తానండి.
కోటి కూడా ఉంది ఇక్కడ, ఇదిగోండి.
దీన్ని తిరుమల సంపెంగ అంటారు మేడం.
ఆకులే పెద్ద పెద్ద ఉన్నాయండి.
ఆకులున్నాయి మాకు.
అబ్బా, సింహాచలం సంపంగి గంధం కలర్ లో ఉంటుంది.
ఉంటది. ఆ సింహాచలం సంపెంగ పైన మీకు పువ్వులు కోసేవడం మర్చిపోయాను. చెప్పాలంటే నా ఛానల్ హైలైట్ అయింది సంపెంగల గురించి మేడం. 4 సంపెంగలు, <laughs> 4 సంపెంగలు నేను వీడియో పెట్టాను, అది చాలా పాపులర్ అయిపోయిందండి.
సంపంగల మేడం గారు.
ఆ వైరల్ అయ్యి ఆ రకంగా నా ఛానల్ కి గుర్తింపు తీసుకొచ్చిన మొక్కలు అనమాట అండి ఈ సంపెంగలు.
ఓకే ఓకే, సంపెంగలు ఇవన్నీ మన దేశవాళి భారతదేశ మొక్కలండో ఇవన్నీ.
అవును, కరెక్ట్ అండి.
చాలా బాగుంది.
తిరుమల వెళ్ళామనుకోండి మనకి అక్కడ బాగా ఎక్కువ ఉంటాయి ఈ మొక్కలు.
అవును.
మాకు ఈ వాసన చూసినప్పుడల్లా తిరుమల గుర్తొస్తుంది.
తిరుమలలోని పెరుగుతాయి. ఇక్కడ మనకు కూడా ఈజీగా పెంచుకోవచ్చు. కానీ కొంచెం నేల మీద అయితే బాగా వస్తాయండి.
బాగా వస్తుంది.
ఇలాంటి సంపెంగలు 4 రకాలు ఉన్నాయంట.
సంపెంగ అండి, దీన్నే మనోరంజని సంపెంగ అని కూడా అంటారు. ఇదేంటంటే చాలా మందికి ఈ సంపెంగ గురించి తెలియని విషయం, అన్ని కొమ్మలు అలా ఉంచేస్తారండి.
ఇదేంటి పందిర్లాగా అవుతుందా ఇది?
అది మనం తీగల మనం సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ వరకు పాకించేయచ్చండి.
తీగలాగా? అక్కడ ఏంటి మొగ్గ, అదేంటిది?
అది మొగ్గ కొయ్యకపోతే కాయలండి, కాయలు అయిపోతాయి.
కాయ అయిపోద్ది. Okay okay.
ఇంకొకటండి, ఇది గుబురు కింద పెంచితే మళ్ళీ దాంట్లో పాములు వెళ్తాయని అది ఇది అంటారు. మనం ఇలా తీగలా చేసుకున్నాం అనుకోండి, అంటే ఎప్పటికప్పుడు ప్రూన్ చేస్తూ ఒకటి రెండు తీగల్లా ఉంచుకుంటే ఇది చాలా హైట్, అంటే మనం సన్నజాజిలాగా ఎక్కిచ్చేయచ్చండి.
ఫ్లోర్లను ఎక్కించేవచ్చు. దీన్ని మొదలు చూపిద్దాం ఉండండి.
ఎక్కిచ్చేయచ్చు. ఇలా వచ్చాయండి.
మొదలు ఇదిగోండి.
మా గోపి పడుకుంది చూసారా, మా తాబేళ్ళు
ఓహో, అక్కడ ఉందండి. ఇది మొదలు.
అక్కడ ఉంది. ఇది మొదలు చేస్తూ అంటే ఎప్పటికప్పుడు కట్ చేసేస్తానండి, ఒకటి రెండు కొమ్మలే ఉంచుతా.
ఇలా ప్రయాణం చేయించారు మీరు.
ఇప్పుడు ఈ కొత్త కొమ్మ వస్తుంది కదండి, అది పెరగనిస్తాను.
ఓకే, అవును అదే.
ఇప్పుడు పాత కొమ్మ తీసేస్తాను.
ఓకే,
అప్పుడు మనకి మొగ్గలు ఎప్పుడూ వస్తాయండి.
ఇది నాగసంపెంగ అండి.
లోపలికి వెళ్ళడానికి ముందే ఇక్కడ మమ్మల్ని ఆపేసాయండి. ఏం చేస్తాను చెప్పండి, మొక్కలు ఎక్కువ ఉండేసరికి మనసు ఒప్పుకోదు. మీకు చూపించాల్సిందే, నేను చూడాల్సిందే.
అంతేనండి. అలాగే ఒక్కొక్క
ఇదేంటండి వర ఇది?
వరండి. మా రాధాగోపిలు చూసారు కదా తాబేళ్ళు, ఆ తాబేళ్ళు ఫస్ట్ చిన్న ఎక్వేరియంలో ఉన్నాయండి. ఆ తర్వాత ఇవి పెరిగినాయి అని వర. ఆ తర్వాత పెద్ద తొట్టి కూడా కట్టించాము, అది చూపిస్తాను. ఆ తొట్టి అయిపోయింది, ఇప్పుడు ఓపెన్ ప్లేస్ లో ఉన్నాయి ఆ వాటర్ లిల్లీస్.
వాటర్ లిల్లీస్.
దాంట్లో అన్ని వాటర్ లిల్లీస్ వేసామండి.
ఓకే.
ఇది తామర వేసామండి, ఇంతవరకు పోతా లేదు కట్టలేదు.
వస్తాయి వస్తాయి.
మీరే చెప్పాలి మాకు
ఇప్పుడు నిద్ర వస్తేమో కదా, వస్తాయి మరి, ఏజ్ రావాలి కదా రంది.
అసలు. అసలు అంతే అంటారా?
నాటికి ఒక ఏజ్ వచ్చాక. ఇదేంటి చిట్టు చిట్టు పూలు ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయి.
ఎప్పుడు అండి 365 రోజులు ఉంటాయి.
వావ్, చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి.
యూఫోర్బియం అండి ఇది.
ఓకే.
అంటే యూఫోర్బియం మీకు ముళ్ళ వెరైటీ ఉంటుంది కదా, ఇది ముళ్ళు లేకుండా ఉండే వెరైటీ.
లేని వెరైటీ మందారాలు, కనకాంబరాలు. ఇదేమో మిరప మందార, నేపాలు. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా మన గడ్డి ఎలాగ ఉంటుందో అలా ఉంటాయి.
దాంట్లో ఇది వరకు పింక్ కూడా బాగా కనిపించేది, ఇప్పుడు కనపట్టలేదు.
బేబీ పింక్ ఉన్నాయి, కొంతమంది దగ్గర ఉన్నాయి.
కొంతమంది దగ్గర ఉన్నాయి. సెంటు మళ్ళీ అండి.
చుంచుబుడ్లు అండి, దీపావళి చుంచుబుడ్డు కూడా మేము వదలం కదా. ఇది కూడా చక్కగా మొక్క వేసుకున్నారు.
ఈ సెంటు మల్లి మేడం, ఇది కూడా పాతకాలం మొక్కే. ఇప్పుడు
లక్ష్మీదేవి, లక్ష్మీ కమలాలు
కరెక్ట్ అండి. ఇంకొకటి ఏంటంటే ఇది మనం ఏ ప్లేస్ వదలం కదా, మోటార్ పెట్టే ప్లేస్ ఉంటది కదండి.
బాగుంది. మోటార్ మీద ఈ గోడ పక్కన ఇవన్నీ ఇలాగా. రాధా మనోహరం పైన చూసారా, అక్కడ మీకు తల చూపించాము, ఇక్కడ పాదాలు చూపిస్తున్నాం రండి.
బాగా చెప్పారండి.
అక్కడ తల, ఇక్కడ పాద. ముందు తల దర్శనం, తర్వాత పాద దర్శనం.
ఇది తైవాన్ మామూలు జామండి, సఫేదా.
అది ఓకే సఫేద్. ఇది బ్యాంబు
ఆ బ్యాంబూ, ఇది బుద్ధాస్ బ్యాంబూ అని. దీని కాండం చూడండి మేడం,
ఇలాగ వస్తుందా? అవును అవును, గుత్తులు గుత్తులుగా వస్తుంది చక్కగా.
ఇలాగా ఏదో డిజైన్ చేసినట్టు
డిజైన్, దాన్ని ఏం డిజైన్ అనడం రావట్లేదు.
కణుపు కణుపుల కింద. ఇది మీకు మామిడి పళ్ళల్లో పండూరు మామిడి అని ఫేమస్ అండి బాగా. అదే ఆ చెట్టు పండూరు మామిడి
పండూరి మామిడి సీజన్ లో ఒకసారి విజిట్ చేస్తే రెండు మామిడి పళ్ళు వేసేవచ్చు.
<laughs> బ్రహ్మాండంగా. అలాగే ఇది మనకి
ఈ ప్లేస్ ని ఏంటి స్పెషల్ గా చేశారు?
అంటే ఇక్కడ మామూలుగా మనకు తప్పదు కదండి సెప్టిక్ ట్యాంక్లు అటువంటి ఏరియా.
దాన్ని అందంగా
అందంగా పైన మనకి దొండపాదులని, కాకరపాదు, ఇలా ఏయో ఒకటి పాదులు. అలాగే సపోటా అండి ఇది. ద్రాక్ష కూడా ఇక్కడి నుంచే మీకు సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిందండి. ద్రాక్ష.
ఇక్కడ ఈ జాలి పెట్టేసరికి ఇలాగా హ్యాంగింగ్ వెర్టికల్
ఈ ప్లేస్ ఖాళీగా ఉంది కదా మనకి, మన ఖాళీగా ఏ ప్లేస్ వదలం కదండి.
మొదలు. అందుకే మరి గార్డెన్ విజిట్ చేయాలి అనేది ఇలాంటి టిప్స్ అన్ని చూడడానికి. ఇక్కడ ఇంకేవో ఉన్నాయి రండి చూసేద్దాం. బీరువాల కింద పెడతారు అయ్యేనా?
కాదండి, టైల్ మోల్డ్స్, టైల్స్ తయారు చేస్తారు చూసారండి. ఆ టైల్స్ కంపెనీ వాళ్ళు ఇంకా పాత పడిపోయినాయి తీసేస్తారండి, వాళ్ళు బయట పడేస్తారు. ఇదేదో బాగానే ఉంది అని చెప్పేసి తీసుకొచ్చి ఆ మొక్కలు వాటికి వాడుకోవచ్చు.
చిన్న చిన్న క్రోటన్ మొక్కలు, రంగు, ముగ్గులు, మట్టి, మొక్క, సింపుల్, వేస్ట్ లో బెస్ట్.
ముగ్గులు అంతేనండి అంతే. అలాగే ఇగో ఇక్కడ ఎంత ముగ్గులండి రకరకాల కింద
ఓకే, మీ గార్డెన్ చూడాలంటే 2 days కేటాయించాలి. నాకు అర్థమైంది, మీకు కూడా అర్థమైపోయి ఉంటది. నేను కూర్చుండిపోయాను. అందుకే ఎక్కడ కాలు నొప్పి వచ్చినా కూడా కూర్చోడానికి అరుగులు మాత్రం సిద్ధంగా ఉంచారు.
అరుగులు. మా రాధాగోపిల తొట్టి చూడలేదు మీరు. ఇదిగోండి తొట్టి. ఈ తొట్టికి మళ్ళీ ఒక రూమ్ ఉంటదండి, మెట్లు ఉంటాయి.
లోపలికి వెళ్ళడానికా?
అవి ఎప్పుడూ ఓపెన్ గా ఒకచోటే ఉండవండి. అవి మామూలుగా తాబేళ్ళు అవి మెట్లు ఉండాలండి.
తాబేళ్ళు, రాధాగోపి తాబేళ్ళు అండోయ్.
కాసేపు లోపల ఉంటాయి, కాసేపు నీళ్ళల్లో ఉంటాయి, కాసేపు టాప్ లోకి కూర్చుంటాయి.
ఇవన్నీ మీకు ఎలా తెలిసాయండి? వాటిని ఎలాగా దాక్కుంటాయి అవన్నీ ఎలాగ మీరు?
అవే నేర్పినాయండి. మాకు అసలు అర్థం కాలే ఫస్ట్. అంటే ఇలా స్టెప్స్ ఉండాలని మాకు విజయవాడలో మేము ఫస్ట్ ఎక్వేరియం కొనుక్కున్నప్పుడే వాళ్ళు స్టెప్స్ తోటి ఇచ్చారు. మామూలు చేపల ఎక్వేరియం కాదండి, వాళ్ళు చెప్పారు ఇలా ఇవి హైబర్నేషన్కి వెళ్తాయని, ఆహారం తినమని, గాలి కూడా ఊపిరి కూడా పీల్చుకోకుండా ఉంటాయి, మట్టిలో కూరుకుపోతాయి.
ఎక్వేరియం వేరు, తాబేళ్ళు ఎక్వేరియం వేరు.
ఇవన్నీ 6 ఏళ్ళండి.
ఏజ్ కూడా వాటికి ఎక్కువే.
6 ఏళ్ళు వాటి అవే నేర్పించినాయండి మాకు. ఇదేంటి ఇలా చేస్తున్నాయని మాకు అర్థమయ్యేది కాదు.
ఓకే,
ఏమన్నా హెల్త్ బాగాలేదా ఏంటనుకుని అప్పుడు వెటనరీ డాక్టర్స్ అది అడిగితేనండి వాళ్ళు చెప్పారు.
చెప్పారు వాటి ఆహార పద్ధతులు అవన్నీ కూడా చెప్పారు.
ఇప్పుడు ఇంకొకటి స్పెషల్ ఎఫెక్ట్ ఏమనుకున్నారు మాకు, మా తాబేళ్ళతోటి అవి రెండు ఆడవైపోయినాయండి. రెండు గుడ్లు పెట్టేస్తున్నాయి.
సూపర్, ఇద్దరు అమ్మాయిలు.
గుడ్లు పెట్టేస్తున్నాయండి.
అదేంటి ఎలా పెడితే అలాగే మగ లేకుండా?
మా చిరు రోజాలు కూడా గుడ్లు పెట్టేస్తాయండి పుంజు లేకుండా. <laughs> అంటే గాలి గుడ్లు అంటారండి వాటిని.
నాకు అర్థం కాలేదు బాబోయ్. దాని పైన స్కిన్ మీద తక్కువ ఉంటదా?
ఇప్పుడు గుడ్డు ఉందనుకోండి, మా చిరు రోజాలు పెట్టేవి మామూలుగానే ఉంటది, కాకపోతే పిల్లలు అవ్వవు. అలాగే ఈ రాధాగోపిలు కూడా పాపం చాలా తాపత్రయపడి తవ్వి గుడ్లు పెడతాయండి. అవన్నీ కూడా నేను వీడియోస్ పెట్టాను. చాలా మంది కామెంట్స్ మాకు పిల్లలు కావాలి, మాకు పిల్లలు కావాలని. మేము కూడా అవి ఆ వాతావరణం కూడా ఏమి డ్యామేజ్ అవ్వకుండా మేము చూసుకునే వాళ్ళం అండి. మొక్కలకి నీళ్లు పోసేటప్పుడు కానీ ఏదో గుర్తు పెట్టుకోవడం అలా. అయితే ఎన్నాళ్ళైనా గుడ్లు పిల్లలు అవ్వట్లేదండి. ఏంటని ఆ గుడ్లు ఈ తాబేళ్లు ఇచ్చుకుని వెటనరీ హాస్పిటల్కి వెళ్ళాం. వాళ్ళు చూసి రెండు ఆడ తాబేళ్ళేనమ్మా.
అలా అందుకే ఇవి పిల్లల బాబు.
ఇప్పుడు వాటికి ఒక వరుణ్ణి వెతకాలండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు వీడియో చూస్తున్న వాళ్ళు, మా దగ్గర తాబేలు వధువు ఉంది, మీ దగ్గర ఇద్దరు వధువులు ఉన్నారు, 1+1 ఆఫర్ లాగా.
వధువులు రెండు, ఇద్దరు ఇద్దరు.
మీ దగ్గర వరుడు తాబేలు ఉంటే ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ లో మీ రెండు ఛానల్స్ లో ఎక్కడైనా కామెంట్ చెయ్యండి. మా శేష్ కుమార్ గారు వాలిపోతారు. కట్నం మాత్రం ఇస్తారు లేదా ఆవిడని అడుగుతాం, లేదా మీరు ఎదురు కట్నం ఇచ్చి ఇవ్వాలా మీరే తెలుసుకోండి. ఆ వియ్యపురాలు పరిచయం చేస్తున్నాను.
అలా కాదండి, తాబేలు పెంచుకునే వాళ్ళందరూ స్టార్టింగ్ లో మంచి ఇంట్రెస్ట్ గా పెంచుకుంటారండి. ఆ తర్వాత వాటిని మెయింటైన్ చేయలేక, అంటే వాటి సైజు పెరిగిపోతూ ఉంటే, మేమైతే ఏదో మన పురాణాల్లో కాకుండా చూసారా, చిన్న చేప అలా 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 పెరిగి చివరికి సముద్రంలో అలాగండి. ఆ చిన్న తాబేళ్ళు చిన్న ఎక్వేరియం నుంచి ఇంత పెద్ద ట్యాంకు, ఇది కూడా సరిపోక ఇప్పుడు ఓపెన్ ప్లేస్ ఇలా జరిగింది కదా.
సంతోషం.
అలాగా పెంచలేకుండా వదిలేస్తా ఉంటారు కొంతమంది. అలా వదిలేవాళ్ళు
నువ్వు వదిలేసేటప్పుడు సముద్రం దగ్గర నూతుల్లోనో వదలాలండి, ఎక్కడ పడితే అక్కడ వదిలేసి చచ్చిపోతాయి కదా పాపం.
అలా ఎవరైనా కానీ మీ దగ్గర మేల్ తాబేలు ఉంటే మా ఆదిలక్ష్మి గారు
ఛానల్లో కామెంట్ చేయండి, నేను ఆ కామెంట్ ఇక్కడ పాస్వర్డ్ చేస్తాను, పాస్ చేస్తాను,
చేయండి. అలాగే మా ఛానల్ ఎర్ర గార్డెన్స్ లో మీరు కామెంట్ చేసినా మేము మీరు ఎక్కడున్నా కానీ మేము తెచ్చుకుంటామండి.
తెలియజేస్తాను, తెలియజేయండి.
మా రాధా గోపిలకి వరుడు కావాలి.
ఓకే అండి, చూసారు కదండి ఇంతవరకు కూడా నిన్న ఒక వీడియో చూశారు, ఈ రోజు ఒక వీడియో చూశారు. ఈ వీడియోకి మీ అభిప్రాయం తెలియచేయండి. విజయనగరం నుంచి రాజమండ్రి రావడానికి కారణం మన మొక్కలు, మన స్నేహాలు, మన యూట్యూబ్ ఛానల్స్ ఇవన్నీ కూడా ఈ ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఏంటి, మిద్దె తోటలు ముందుకెళ్ళాలి, మన ఆర్గానిక్ ఫుడ్ ముందుకెళ్ళాలి, ఇంటి చుట్టూ గ్రీనరీ, ఆహ్లాదాన్ని బతకడానికి మంచి ఇలాంటి ఏర్పాట్లు చేసుకోవాలి, ఇలా ఎన్ని ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో మా ప్రయత్నాన్ని మేము చేస్తున్నాము.
అంతే అండి, అంతే అంతేనండి.
మీరు ఆదరిస్తున్నారు చక్కగా. అలాగే ఈ వీడియోకి మీ అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. అలాగే మంచి విన్నర్, మంచి అవార్డ్స్ విన్నర్ అండి మేడం. మీ అవార్డ్స్ ఒకసారి
తప్పకుండా అండి,
2000 అంటే అక్కడ చూపిద్దామా?
చూపిస్తాను.
చూపించుదాం పదండి. మేడం గారికి అయితే అవార్డులు వచ్చాయి అనుకున్నాం కదా, ఇదిగోండి 23లో ఈ రెండు అవార్డ్స్. ఇదేంటండి ఇది?
మొదటి అవార్డు రాజమండ్రి మున్సిపాలిటీ వారు ఇచ్చారండి.
ఓకే
స్వచ్ఛత అవార్డ్స్ అండి.
ఓకే
స్వచ్ఛ సురక్షణ్ ద్వారా ఇచ్చారు 2023 అండి. ఆ తర్వాత సిరి న్యాచురల్ వారు కాకినాడలో ఉంటారండి, వాళ్ళు ఇచ్చారు. ఇది కూడా టెర్రస్ గార్డెన్ గురించేనండి, మన గార్డెన్ తీసుకొచ్చినవి అనమాట ఈ అవార్డులన్నీ.
అదే అదే ఓకే,
ఆ తర్వాత లో బడ్జెట్ అవార్డు అంటే మనం కిచెన్ వేస్ట్ తడిదేమో మనం కంపోస్ట్ కింద చేసేసుకుంటున్నాం, పొడిది మనం పార్ట్స్ ఇవన్నీ ఉపయోగించుకుంటున్నాం కదండి గార్డెన్ మెయింటెనెన్స్ కి, అందుకే లో బడ్జెట్ బెస్ట్ లో ఈ అవార్డు.
అదే దానికి ఈ అవార్డు
ఇక ఆ తర్వాత ఏరువాక వారండి, ఏరువాక ఫౌండేషన్ అని మనకి 2023 అండి.
ఏరువాక 23, 2023, అదే 23లో అవార్డు ఇది. ఓకే, అలాగే రైతు నేస్తం వారి అవార్డు లాగా ఉంది ఇది.
ఇది రైతు నేస్తం అండి, ఇది కూడా 2023నే.
ఇవండి ఇలాగ మా గార్డెన్ ప్రయాణం మేము చేసుకుంటూ ఇలాగ గుర్తింపును పొందుకుంటూ ముందుకు సాగిపోతున్నాము. ఈ వీడియోపై మీ అభిప్రాయం మాత్రం తప్పనిసరిగా తెలియచేయండి. ఇలాంటి వీడియోలు మరి మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేడం గారి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొక్కల గురించి మాకు తెలిసిన ప్రతి ఇన్ఫర్మేషన్ యూట్యూబ్లో పెట్టి పాస్ చేస్తున్నాము. ఓకేనండి, ఈ వీడియో నచ్చింది కదండి, ఇంకెందుకు ఆలస్యం. మన శేష్ కుమారి గారు ఏమైనా మన వ్యూయర్స్కి,
మన Adilakshmi terrace garden channels viewers అందరికీ కూడా నా అభినందనలు అండి. ఆదిలక్ష్మి గారు విజయనగరం నుంచి శ్రమ తీసుకుని ఇంత బిజీ షెడ్యూల్లో కూడా రాజమండ్రి మా ఇంటికి రావడం, ఇంత ఓపికగా మా గార్డెన్ మొక్కలు ఇవన్నీ చూడడం మాకైతే చాలా సంతోషంగా ఉంది. అవి ఆదిలక్ష్మి గారు చాలా చాలా thanks అండి.
thank you.
అంత ఓపికగా రావడం, ఇవన్నీ చూడటం, మళ్ళీ ప్రయాణం చేసి ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ అక్కడ ఆవిడ కోసం పిల్లలు ఎదురు చూస్తా ఉంటాయి.
500 నుంచి 1000 మంది పిల్లలు
మరి <laughs> చూసారు కదా, చూసారు కదండి ఈ వీడియో.
మొక్కల పిల్లలు అది.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు.
సర్వే జన సుఖినో భవంతు. బాయ్.
బాయ్.